నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు మీకు చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చింతకాయ పచ్చడి, ఇంగువ, అల్లము, వెల్లుల్లి, టమోటాలు, పచ్చిమిరపకాయలు, మినపప్పు, నువ్వులు. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని దీనిలో కొంచెం నూనె వేసుకొని బాండీలో, ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని సగానికి కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా వేస్తే పొట్లు పగిలి మీద పడిపోతాయి. తర్వాత ఈ విధంగా టమాటాలు కూడా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఎక్కువ ముక్కలు కట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఊరికనే మగ్గిపోతాయి. లోపల కండం మగ్గితే చాలు, ఆ గుజ్జు అనేది రావాలి పచ్చడికి. తర్వాత దోసకాయని తీసుకొని కట్ చేసి ఒక చెక్కలో ఉన్న భాగాన్ని తీసి విత్తనాలు వాటితో పాటు ఉన్న కండ అంతా తీసి దానిలో వేయాలన్నమాట. వాడ్చుకోవాలి ఆ మూడింటిని కలిపి. ఈలోపు అల్లం పొట్టు తీసి పెట్టుకోవాలి. దాంతోపాటుగా చిన్నులపాయలు కూడా రెమ్మల పక్కన తీయాలన్నమాట. ఈ విధంగా చిన్నులపాయలు కూడా శుభ్రంగా పొట్టు వలవాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం రెమ్మల్లాగా తీసుకుంటే సరిపోయిద్ది. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర మూడు ఒక చోట పెట్టుకున్నాను, మర్చిపోకుండా ఉండేదానికోసం. వేరే ఇంకో స్టవ్ వెలిగించేసి ఆ స్టవ్ మీద పాన్లు ఈ నువ్వులు వేసేసి వాటిని వేపుకోవాలన్నమాట. ఈ విధంగా నువ్వులు వేసేసి వేపుకోవాలి. ఈ నువ్వులు అనేవి సన్న గింజలు కాబట్టి త్వరగా మాడిపోతాయి. వీటిని చాలా జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట. ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా వేపుకోవాలి, ఎందుకంటే ఈ నువ్వులు కొంచెం మాడిపోయినా కానీ చేదు వచ్చేస్తాయి.
ఈ విధంగా వేపుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఈ ముక్కలు వాడినాయో వాడలేదో చూసుకుంటూ ఉండాలి. సమానంగా వాడ్చుకోవాలి. కిందకి పైకి తిప్పుతూ వాడ్చుకుంటూ ఉండాలి. అన్నీ సమానంగా వేగాలన్నమాట.
ఇప్పుడు ఈ నువ్వుల్ని వేరే బాండీలోకి వేసేసుకున్నాము. అదే పాన్లోకి మినపప్పు తీసుకొని వేపుకున్నాము. ఈ విధంగా మినపప్పు కూడా అంతే వేపుకోవాలన్నమాట. ఏదైనా సరే ఒకటి మనం వేపుకునేటప్పుడు పప్పు గింజలు ఏవైనా సరే మనం వేపుకునేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చెయ్యి మాత్రం ఆపకుండా ఆ గింజలన్నీ సమానంగా వేగేలాగా తిప్పుతూ ఉండాలన్నమాట. అంటే ఇక్కడ మనం ఎంత ఓపికగా నుంచొని వేపుకోగలుగుతామో మనం చేసే ఏదైనా సరే వంటకం అనేది అది బాగా రుచి వస్తుంది అన్నమాట. ఈ విధంగా ఆపకుండా తిప్పుతూనే ఉండాలి. ఏ పనైనా చేసేటప్పుడు ఓపికతోటి చేయాలి. ఎంత ఓపికగా చేసుకుంటే అంత రుచి ఎక్కువ వస్తుంది అన్నమాట. అంత శ్రద్ధగా ఓపికగా చేసేదాన్ని బట్టే దాని రుచి మారిపోతూ ఉంటుంది. మనకు శ్రద్ధ తగ్గితే దాని రుచి ఇంకోలా ఉంటుంది, శ్రద్ధ పెరిగితే దాని రుచి ఇంకొంత ఎక్కువగా ఉంటుంది. అలా తగ్గటము పెరగటము అనేది మన ఓపికను బట్టి మన శ్రద్ధను బట్టే ఉంటుంది ఏదైనా సరే. ఈ విధంగా ఇవి కూడా వేపుకొని పక్కన ఆ బాండీలోకి వేసేసుకోవాలి. ఈలోపు ఇవి కూడా వేగిపోయినాయి. ఇలా లోపల కండ కూడా ఉడుకు పట్టిందో లేదో చూసుకున్నాను ఒకసారి వత్తి, ఉడుకు పట్టేసింది బాగా. ఇంకా ఈ స్టవ్ కూడా కట్టేసుకున్నాము. అయిపోయింది ఆల్మోస్ట్ ఉడుకు పట్టేసి ఇంకా కట్టేసుకుంటున్నాను స్టవ్. ఈలోపు అవి చల్లబడాలి కదా మిక్సీకి వేయాలంటే కొంచెం.
ఈలోపు నేను ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే తాలింపులో ఉల్లిపాయ వేసుకుంటాను కదా, ఆ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుంటే టైం కలిసి వస్తుంది మనకి. అంటే ఏమవుతుందంటే ఈ పచ్చడి అంతా మిక్సీకి వేసిన తర్వాత పోపు పెట్టి అప్పుడు కట్ చేసుకునే దానికన్నా ఇవి చల్లారే టైంలో కనుక అది కట్ చేసుకుంటే మనకి టైం కలిసి వస్తుంది అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ పచ్చడి అంతా మిక్సీకి వేసేసుకుంటాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఓసారి నలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అవి నలిపితే పొరలన్నీ విడబడిపోతాయి. ఆ పొరలన్నీ విడబడిపోతే మనం తాలింపులో వేసేటప్పుడు సమానంగా వేగుతాయి అన్నమాట. నేను జార్లో జీలకర్ర, మినపప్పు, నువ్వులు అన్నీ కలిపి మిక్సీ చేశాను. ముందు అవి వేసుకోవాలన్నమాట. అవి మెదిగిన తర్వాత చిన్నుల్లిపాయ, అల్లం ముక్క ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కొంచెం ఊరక అలా ప్రెస్ చేయాలన్నమాట. ఆ రెడ్ బటన్ పక్కన ఎల్లో బటన్ ఉంది కదా, దాన్ని అలా 2-3 సార్లు ప్రెస్ చేస్తే అవి ఊరికే మెదుగుతాయి. ఈ విధంగా అవి మెదిగిన తర్వాత ఇప్పుడు ఈ బాండీలో మనం ముందుగా వాటి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయ, టమాటా, దోసకాయ కండ ఇవన్నీ. ఈ దోసకాయ కండ, ఈ టమాటాలు ఇవి పక్కన పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు ఆ పొడిలో కలిపి మిక్సీకి వేసుకుందాం. దేనికంటే ఆ పొడిలో పచ్చిమిరపకాయలు కలిపేసామంటే వీటన్నిటికీ పట్టేస్తుంది అన్నమాట. చింతకాయ పచ్చడికి, టమోటాలకి, ఆ దోసకాయ కండ గుజ్జుకి, ఆ పొడికి అన్నిటికీ కారం అనేది సమానంగా పట్టేస్తుంది. లేదు వీటితో పాటు వేసామంటే కారము అన్నిటికీ సరిపోయినలాగా అనిపించదు అన్నమాట. ఏదో కొంచెం తేడా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో వేసాం కాబట్టి అన్నిటికీ సమానంగా పట్టుతుంది. ఇప్పుడు ఇదంతా వేసుకోవాలన్నమాట. ఈ టమోటాలు, దోసకాయ కండ ఇవి ఉన్నాయి కదా వాచి పెట్టుకున్నవి, వీటిని దానిలో వేసుకొని మళ్ళీ వీటిని కూడా ఇంకొకసారి అలాగే ఆ ఎల్లో బటన్ ప్రెస్ చేస్తూ ఉండాలి. అలా సింపుల్గా కొంచెం కొంచెం ప్రెస్ చేసి తీయాలన్నమాట. ఇప్పుడు మనం రోట్లో నూరినప్పుడు ఎలా వస్తుందో అలా వచ్చింది అనమాట. ఇప్పుడు ఆ చింతకాయ పచ్చడి వేసి దాన్ని కూడా అలాగే ఆ ఎల్లో బటన్ తోటే ప్రెస్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ పక్కనది ఈ ఎల్లో బటన్ తర్వాత బటన్స్ ఏ నొక్కినా కానీ ఆంతోనే తిరుగుతూనే ఉంటుంది. అలా కాకుండా ఆ ఎల్లో బటన్ నొక్కానంటే ఇంకా కొంచెం కొంచెం మెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే మనం రోట్లో నూరుతున్నప్పుడు ఎలా వస్తుందో అదే ఫీలింగ్ వస్తుంది. ఆ పచ్చడి తినేటప్పుడు రోట్లో చేసిన పచ్చడి తింటున్నామని అనిపిస్తుంది, అది మిక్సీలోది అని అనిపించదు అనమాట. ఈ విధంగా కొంచెం పలుకుగా ఉండాలన్నమాట, కచ్చా పచ్చాగా ఉండాలి. నేను తాలింపు పెట్టిన వీడియో స్కిప్ అయిపోయింది చూపించడానికి, కానీ తాలింపులో నేను అన్నీ వేసుకున్నాను. ఏమేమి వేసుకున్నానంటే జీలకర్ర, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను అనమాట. వేసుకొని ఆ ఉల్లిపాయలు వేసేసి బాగా వేగనిచ్చాను. అది ఆ వీడియో స్కిప్ అయిపోయింది, అందుకే చూపించలేకపోయాను అది. ఈ ఉల్లిపాయలు బాగా వేగాక ఈ పచ్చడి ఉంది కదా మిక్సీ జార్లో ఏదైతే ఉందో దాన్ని ఈ బాండీలోకి వేసేసుకోవాలి. తర్వాత ఈ మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టి అదే నీళ్ళు దీనిలోకి వేసుకుంటాను అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ నీళ్ళు తాలింపు పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో ఆ పోపు మొత్తము పచ్చడి అంతా సమానంగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. వేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అందుకే ఇది దించగానే అన్నం తినాలని నేను ఇంకో గిన్నెలో అన్నం వండుకుంటున్నాను పక్కనే. ఇది అయిపోయేటప్పటికి అన్నం కూడా ఉడికేస్తుంది. ఈ మధ్యలో కొంచెం కొత్తిమీర వేసామంటే అది ఉడికేటప్పుడు దాని వాసనే వేరనమాట, చాలా కమ్మని వాసన వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా తిప్పుకుంటూ సన్నటి సెగ మీద ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఈ విధంగా కొంచెం కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. పూర్తిగా ఆయిల్ మొత్తం బయటకు రావాలన్నమాట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ విధంగా మొత్తం ఆ నూనె అంతా బయటికి కక్కాలన్నమాట. అప్పుడు బాగా ఉడికిపోయినట్టు. ఇంకా దీన్ని వేరే గిన్నెలోకి మార్చుకున్నాము. ఈ విధంగా వేరే గిన్నెలోకి మార్చుకొని కొంచెం దీని టేస్ట్ చూస్తాను. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది అసలు. ఎంత రుచిగా ఉందంటే అది చెప్పలేను. ఇప్పుడే పెట్టేసుకొని తినాలి, అన్నం పెట్టేసుకొని. ఈ విధంగా వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఆ తాలింపులో కాలిన ఎండుమిరపకాయ ఉంది కదా, అది నలుపుకొని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో.